Tungabhadra జలాశయం పంతొమ్మిదో గేటు కొట్టుకుపోవడంలో ఎవరి తప్పిదం ఉంది అన్న కోణంలో కూడా విచారణ చేస్తున్నట్టు తెలుస్తోంది. నాన్ రైనీ సీజన్లో డ్యాం నిర్వహణను సరిగ్గా జరిగిందా లేదా అని ఆరా తీస్తున్నారు. అసలు అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అధికారులు తీసుకున్నారా లేదా అని క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంది. డ్యాం భద్రతా గేట్ల మెయింటెనెన్స్, గ్రీజ్ చైన్స్ ఇలాంటివన్నీ కూడా అధికారులు దగ్గరుండి పరిరక్షించాల్సి ఉంది. డ్యాం అధికారులు మాత్రం ఈ ఏడాది కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని చెప్తున్నారు. చైన్లకు గ్రీజ్ పూయడం, ఇతర నిర్వహణ పనులు పేర్కొన్నట్టు ఇతర నిర్వహణ పనులు చేసినట్టు పేర్కొంటున్నారు. అయితే వర్షాకాలం ముందు డ్యాంను పరిశీలించి జాతీయ డ్యాంల భద్రత సంస్థకు అంత సవ్యంగానే ఉన్నట్టు చెప్పిన నివేదికను అధికారులు చూపిస్తున్నారు.
పంతొమ్మిదవ గేట్ మొన్న రాత్రి ఒక్కసారిగా తెగిపోవడంతో ఆ భారీ స్థాయిలో వరద నీరు కిందికి విడుదల చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాదాపు మొన్న పదకొండు గంటల సమయంలో ఏదైతే డ్యామ్ గేట్లు ఏదైతే తెరిచే క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా ఆ డ్యామ్ అధికారులు ప్రతిరోజు ఏదైతే ఇన్ఫ్లోస్ పెరుగుతూ ఉండడంతో ఆ డ్యామ్ గేట్లను ప్రతిరోజు చెక్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఆ చెక్ చేసే క్రమంలోనే ఆ చైన్ లింక్ ఒక్కసారిగా పంతొమ్మిదో గేటు సంబంధించిన చైన్ లింక్ తెగిపోవడంతో ఆ గేట్ ఒక్కసారిగా ఆ కొట్టుకో నీటి ప్రవాహంలో కొట్టుకుపోవడం జరిగింది. దాదాపు ఇన్ఫ్లోస్ ఆ సమయంలో దా యాభై యాభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లోస్ అక్కడ ఉండడం, అలాగే అవుట్ఫ్లోస్ కూడా దాదాపు ఆ డెబ్బై వేల వేల క్యూసెక్ల నీటిని దిగువ విడుదల చేసే క్రమంలో ఆ గేట్ పైన తీవ్ర ప్రభావం పడడం జరిగింది. అయితే డ్యామ్ గేట్ ఒక్కసారిగా పడిపోవడంతో అక్కడ అధికారులు అప్రమత్తమై ఏం జరిగిందనే దానిపైన రాత్రి కొంత పరిశీలన చేయాల్సిన అవసరం ఏర్పడింది. అయితే ఉదయం నుంచి అక్కడ ఆ టీబీ డ్యామ్ బోర్డు అధికారులు అలాగే ఆ స్థానిక ప్రజాప్రతినిధులు ఒక డ్యామ్ దగ్గరకు వచ్చి ఆ పరిస్థితిని సమీక్షించడం జరిగింది. అయితే ఆ tungabhadra dam జలాశయానికి సంబంధించిన హిస్టరీ ఒకసారి చూసుకుంటే ఈ డ్యాంకు దాదాపు డెబ్బై ఏళ్ళ చరిత్ర ఉంటుంది. అయితే అప్పటి నుంచి ఈ డ్యామ్ నిర్వహణ టీబీ డ్యామ్ బోర్డు నిర్వహిస్తూ వస్తుంది. అయితే ఈ డ్యామ్కి సంబంధించి ఎప్పుడూ ఇలాంటి ప్రమాదం చోటు చేసుకోలేదు. దీనికి సంబంధించి ఆల్టర్నేట్ ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి గతంలో ఎవరైతే నిపుణులు ఉన్నారో ఆ నిపుణులు సూచించిన ప్రకారం ఏదైతే డ్యామ్కి సంబంధించి ఆల్టర్నేటివ్ డ్యామ్ గేట్లు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అప్పుడు సూచించినా కూడా ఆ టీబీ డ్యామ్ అధికారులు వాటిని పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు ఆ టీబీ డ్యామ్ నిర్వహణ పైన అధికారుల పైన కొంత విమర్శలు అయితే వస్తున్నాయి. దాదాపు ఆ అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పి ఇటు ప్ర రైతు సంఘాల నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఆరోపణ చేస్తున్నారు. దాదాపు ఏదైతే ప్రతి ఏడు తుంగ తుంగభద్రకు భారీ వరద వస్తుంది. వర్షాకాలంలో వర్షాకాలం నుంచి ఏదైతే ఈ ప్రవాహం కొనసాగుతూ ఉంటుంది. అయితే నీ నిర్వహణకు సంబంధించి టీబీ డ్యామ్ బోర్డు ఏదైతే చేయాల్సిన చర్యలు చేపట్టలేదనే ఉద్దేశంతోనే ఇప్పుడు వారిపైన ఆరోపణలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే చైన్ లింక్ సిస్టమ్ ద్వారా ఈ ఆపరేటింగ్ జరుగుతుంది. అయితే అప్పటి కాలం టెక్నాలజీని ఉపయోగిస్తూ ఇప్పుడు ఇప్పటి వరకు కూడా అదే క్రమంలో వాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొత్త టెక్నాలజీ ప్రకారం ఏదైతే ఇన్ అండ్ అవుట్కి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి నిపుణులు సూచించిన ఇప్పటికీ పాతకాల పద్ధతిలోనే ఈ డ్యామ్ గేట్ నిర్వహణ చేస్తుండడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పి చెప్తున్నారు. మరోవైపు డ్యామ్ గేట్లను ఏర్పాటు చేసే క్రమంలో నిన్నటి నుంచి పనులు అధికారులు ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి రెండు కంపెనీలకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కంపెనీలు నిన్న నిన్నటి నుంచి ఏదైతే డ్యామ్ నిర్వహణ గేటుకు సంబంధించిన తాత్కాలిక పనులు ప్రారంభించడం జరిగింది. ఏదైతే రెండు ఈ మూడు నాలుగు రోజుల పాటు దాదాపు అరవై టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేసే తప్ప డ్యామ్ గేట్ ఏర్పాటు చేయలేమని చెప్పి నిన్న ఏకంగా డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ చెప్పడం జరిగింది. ఈ నీటిని దిగువకు విడుదల చేసిన అనంతరం ఆ డ్యామ్ గేట్ను ఏర్పాటు చేసే వీలుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు వారం రోజుల పాటు ఈ డ్యామ్ గేటు ఏర్పాటు సమయం పడుతుంది. అయితే ఈ క్రమంలో దాదాపు యాభై టీఎం అరవై టీఎంసీల నీరు దిగువకు విడుదల చేయాల్సిన పరిస్థితి కనిపించింది. అయితే దీనికి సంబంధించి అక్కడ అటు కర్ణాటక రైతులు, ఇటు ఏపీ రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది తీవ్ర వర్షపాతం నమోదు కావడంతో అక్కడ తాగునీరు కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పుడు అనుకున్న సమయానికి వర్షాలు పడినా ఇటు డ్యామ్ గేట్ ఒక్కసారిగా తెగిపోవడంతో దాదాపు అరవై టీఎంసీల నీరు ఇప్పుడు పంటలు వేసుకునే సమయం. ఈ సమయంలో ఈ గేట్ ఇటు తెగిపోవడం, ఇటు నీళ్లు వృధాగా కిందికి పోవడం, ఇటు రైతు సంఘాల నాయకులు, రైతులు తీవ్ర ఆందోళన చేస్తున్న పరిస్థితి. మరో వారం రోజుల పాటు ఏదైతే డ్యామ్ గేటు ఏర్పాటు చేసిన అనంతరం వర్షాలు పడితే ఓకే, కానీ వర్షాలు పడకపోతే మాత్రం ఈ ఏడు కూడా తీవ్ర కరువు చూడాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి రైతులు ఆందోళన చేసిన పరిస్థితి. ఇటు అధికారులు కూడా త్వరితగిన ఆ గేట్ ఏర్పాటు చేసి ఆ నీటిని రక్షించుకునే ప్రయత్నం అధికారులు చేస్తున్నారు. మరోవైపు ఏదైతే రైతుల వైపు నుంచి కూడా ఈ గేట్ను త్వరగా ఏర్పాటు చేసి నీటి ఏదైతే తాగు సాగు నీటికి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి రైతులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కర్నూలు నుంచి శివరాజ్ కుమార్, Raj News.